S R K news కు స్వాగతం. జీఎంసీ కౌన్సిల్ సమావేశం మంగళవారం వాడివేడిగా జరిగింది. మేయర్ కావటి శివనాగ మనోహర్ నాయుడు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పలు ప్రశ్నలపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ క్రమంలో Ycp, Tdp కార్పొరేటర్ల మధ్య తీవ్ర స్థాయిలో మాటల యుద్ధం జరిగింది. మేయర్ కావటి మనోహర్ నాయుడు కార్పొరేటర్లకి సర్ది చెప్పి ప్రశ్నోత్తరాలపై అధికారులతో సమాధానం చెప్పించే ప్రయత్నం చేశారు. రాష్ట్ర విద్యా, IT శాఖ మంత్రి నారా లోకేష్ చేపడుతున్న ప్రజా దర్బార్ కార్యక్రమానికి ఫిర్యాదులు భారీ సంఖ్యలో అందుతున్నాయి. మంగళగిరిలోని క్యాంపు కార్యాలయంలో మంగళవారం నిర్వహించిన ఈ కార్యక్రమానికి ప్రజలు రాష్ట్ర నలుమూలల నుండి పెద్ద ఎత్తున తరలివచ్చి తమ సమస్యలతో కూడిన వినతి పత్రాలను సమర్పించారు. ప్రజా ఫిర్యాదులు స్వీకరించిన లోకేష్ వారి సమస్యల పరిష్కారానికి భరోసా ఇచ్చారు. దీంతో బాధితులు సంతోషంగా వెనుదిరిగారు. Guntur తూర్పు నియోజకవర్గ ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీటిని అందించడానికి చర్యలు చేపడుతున్నట్లు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ అన్నారు. రామిరెడ్డి తోటలో నూతన మంచినీటి పైప్ లైన్ నిర్మాణానికి మంగళవారం నజీర్ అహ్మద్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యాభై లక్షల రూపాయల వ్యయంతో పైప్ లైన్ నిర్మాణాన్ని చేపడుతున్నామని చెప్పారు. గతంలో జరిగిన కలుషిత నీటి సమస్య పునరావృతం కాకుండా పకడ్బందీగా వ్యవహరిస్తామని అన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Guntur తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి కేవలం అగ్రవర్ణాలే కాకుండా పేదలు, మధ్యతరగతి ప్రజలు నివసించేటువంటి ప్రాంతాల్లో కూడా ప్రతి ఒక్క అవసరాన్ని గుర్తించి, ముఖ్యంగా రామిరెడ్డి తోట ప్రాంతంలో పేద వర్గాలు నివసించేటువంటి కాలనీలకు సంబంధించి ఈరోజు నాలుగు ఐదు లైన్లకు సంబంధించినటువంటి ఓల్డ్ లైన్స్ అన్నీ, వాటర్ పైప్ లైన్లు అన్నీ కూడా మార్చి హెచ్డిపి పైప్ లైన్తో దాదాపు నలభై తొమ్మిది లక్షల రూపాయలతో, యాభై లక్షల రూపాయలతో ఈ మూడు లైన్లు అడ్డు రోడ్లు కలిపి పైప్ లైన్లు, కొత్త పైప్ లైన్లు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గతంలో మనందరం కూడా చూసాం, వాటర్ కంటామినేషన్తో, డయేరియాతో అనేక చోట్ల ప్రజలు ఇబ్బందులు పడి ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితిలో గత ప్రభుత్వంలో, గత పాలకవర్గంలో ఉంటే, ఈరోజు ఎన్డీఏ కూటమి ఏర్పడ్డ తర్వాత ప్రతి ఒక్కరికి కూడా చంద్రబాబు నాయుడు గారి కల అయినటువంటి విధంగా సురక్షిత నీరు ప్రతి ఇంటికి కూడా అందించాలనే ఒక ఆలోచనతో ఈరోజు పెద్ద ఎత్తున స్లమ్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క డివిజన్లో కూడా కలుషితమైనటువంటి నీరు పేద ప్రజలకు అందకూడదనే ఆలోచనతో వెంటనే పైప్ లైన్ను ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని టెండర్లు పిలిచి దాదాపు యాభై లక్షల రూపాయల పనులు ఈ రామిరెడ్డి ప్రాంతంలో చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా Guntur నగరంలో మంచినీటి కొరత లేకుండా సురక్షితమైనటువంటి నీరు ప్రతి ఇంటికి కూడా చేర్చాలనే ఆలోచనతో ఒక మంచి ప్లాన్తో ముందుకు సాగుతూ ఉన్నాం. తప్పకుండా ఇచ్చినటువంటి మాట ప్రకారం సురక్షిత నీరు ప్రతి ఇంటికి అందించేటువంటి కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం తీసుకొని ముందుకు సాగుతుంది. ప్రజలు ఎటువంటి ఇబ్బంది అయినా, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మీకోసం మాట్లాడడానికి, మీకోసం పనిచేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ మున్సిపల్ అధికారులకు అలాగే స్థానిక ప్రజలకు, నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
జీఎస్టీ కమిషనర్ గా ఆనంద్ కుమార్ మంగళవారం బాధ్యతలు చేపట్టారు. పరమాయగుంట సమీపంలోని జీఎస్టీ కార్యాలయంలో బాధ్యతలు చేపట్టిన ఆనంద్ కుమార్ కి అధికారులంతా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఇందులో భాగంగా కమిషనర్ మాట్లాడుతూ సిబ్బంది సమస్య ఉన్నా అనుకున్న లక్ష్యాలను నిర్దేశిత సమయానికి అధిగమిస్తామని ధీమా వ్యక్తం చేశారు.
ఆడిట్ విభాగము జిఎస్టీలో చాలా ముఖ్యమైనటువంటి విభాగము. మా జ్యూరిస్డిక్షన్ వచ్చేసి విశాఖపట్నం కమిషనరేట్ అంటే శ్రీకాకుళం నుంచి ఈస్ట్ గోదావరి వరకును, అలానే Guntur కమిషనరేట్ జిఎస్టీ కమిషనరేట్ అంటే వెస్ట్ గోదావరి నుంచి నెల్లూరు వరకును, తిరుపతి కమిషనరేట్ అంటే రాయలసీమ అంటే అన్డివైడెడ్ అన్డివైడెడ్ డిస్ట్రిక్ట్స్ గురించి చెప్తున్నాను, అంటే రాయలసీమ. ఈ మూడు కమిషనరేట్స్ పరిధిలో సెంట్రల్లీ రిజిస్టర్డ్ ట్యాక్స్ పేయర్స్ ఎవరైతే ఉన్నారో, ట్యాక్స్ రిజిస్టర్డ్ ట్యాక్స్ పేయర్స్ వాళ్ళని లార్జ్ యూనిట్స్ గాను, మీడియం స్కేల్ గాను, స్మాల్ యూనిట్స్ గాను విభజించి యూనిట్స్ని ఆడిట్ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం అంటే క్యాలెండర్ ఇయర్ పెట్టుకుంటాం మేము. ఇక్కడ క్యాలెండర్ ఎందుకు పెట్టుకుంటామంటే ఈ యాన్యువల్ రిటర్న్ అనేది ఉంది. జిఎస్టీ మంత్లీ రిటర్న్స్ ఫైల్ చేస్తారు. మంత్లీ రిటర్న్ గురించి ఎంత తెలుసు అనుకుంటా. ఇప్పుడు ఇది ఏ నెలలో ఉన్నాం? ఆగస్టులో ఉన్నాం. ఆగస్ట్ నెల రిటర్న్స్ వచ్చి సెప్టెంబర్ నెల ఇరవయో తారీఖున ఫైల్ చేయాలి. ఈ ఆగస్ట్ ఇరవై, ఇవాళ ఇరవై తారీఖు అంటే జూలై నెలకు సంబంధించి ఇవాళ ఫైల్ చేస్తారు, due date. So annual return వచ్చి సెప్టెంబర్ థర్టీయత్ లోపల ఫైల్ చేయాలి. అందుకని అది క్యాలెండర్ ఇయర్ పెట్టుకున్నామంటే నెక్స్ట్ జనవరి నుంచి ఆ ప్రీవియస్ ఇయర్కి ఆడిట్ చేయడం జరుగుతుంది. ఈసారి మమ్మల్ని nine zero two units audit చేయమని చెప్పారు. వన్ నైన్ జీరో తొమ్మిది వందల రెండు యూనిట్స్ ఆడిట్ చేయమని చెప్పారు. ఇప్పటి వరకు మూడు వందల డెబ్బై యూనిట్స్ ఆడిట్ జరిగింది. ఇంకా మేము five hundred and seventy two యూనిట్స్ని ఈ నాలుగు నెలల పది రోజులు చేయాలి. ఇది నా ముందున్న లక్ష్యం, చాలా కఠినమైన లక్ష్యం. ఎందుకంటే ఈ నాకు ఉన్న మొత్తం గ్రూపులు ఇరవై ఐదు ఇరవై ఒక సర్కిల్ అంటారంటే ఈయన సర్కిల్ Guntur సర్కిల్ మన వెంకటేశ్వరరావు గారు చూస్తారు. సో అట్లా నాకు ఐదు సర్కిల్స్ ఉన్నాయి. విశాఖపట్నంలో ఒక సర్కిల్, రాజమండ్రిలో అంటే కాకినాడ సర్కిల్, రాజమండ్రి స్టేషన్ నేను వెళ్ళాను నిన్న వెళ్ళాను అక్కడికి, రాజమండ్రి వెళ్ళాను, కాకినాడ వెళ్ళాను చూడ్డానికి ఎలా మా ఆఫీసర్స్ పనిచేస్తున్నారు, వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకుందామని వెళ్ళాను. అలానే కాకినాడలో ఓల్డెస్ట్ పోర్ట్, అక్కడ ఉన్న steamers agents association, barge owners association, custom brokers association, వీళ్ళందరినీ కలవడం జరిగింది. క్లియరింగ్ అండ్ ఫార్వర్డింగ్ ఏజెన్సీ వాళ్ళకున్న సమస్యలు, సాధక బాధకులు తెలుసుకుని మరి వాటిని పరిష్కరించడానికి ఉపాయం చెప్పడం జరిగింది. సో ఇట్లా అవుట్ రీచ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. జిఎస్టీలో చాలామంది జిఎస్టీ అంటే ఏంటి, ప్రధానమంత్రి గారు గుడ్ అండ్ సింపుల్ ట్యాక్స్ అంటే గుడ్ ఏంటి, సింపుల్ ఏంటి, how good it is. Undoubtedly G S T is two hundred percent good. Why? ఈ జిఎస్టీ అనేది రాకముందు జూలై ఒకటి రెండు వేల పదిహేడు సంవత్సరంలో వచ్చింది. మన ప్రెసిడెంట్ గారు, భారత రాష్ట్రపతి గారు ప్రణబ్ ముఖర్జీ గారు, మన దేశ ప్రియతమ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఒక మీటర్ నొక్కి పార్లమెంట్లో జిఎస్టీ చట్టం తీసుకోవడం జరిగింది. ఏం జరిగిందండి? అర్ధరాత్రి స్వతంత్రం లాగా అక్కడ పదిహేడు రకాల పన్నులు, పదిహేడు రకాల పన్నులు, ముప్పై మూడు రకాల సెస్సులు మనల్ని పట్టి పీడిస్తూ ఉండే అనమాట. అంటే పదిహేడు రకాల రిటర్న్లు వేయాలా, పదిహేడు డిపార్ట్మెంట్ తలుపులు తట్టాలా, ముప్పై మూడు రకాల సెస్సులు, పన్ను మీద పన్ను. ఈ కాకుండా కమర్షియల్ ట్యాక్స్ వాళ్ళు చెక్ పోస్టులను పెట్టి అక్కడ వెహికల్స్ అన్నీ ఆపేస్తుంటారు. Major source of corruption. You are all aware. Pradhan Mantri is on record when he said what is the major benefit of G S T అంటే ఈ ఈ చెక్ పోస్టులను తీసేస్తామని చెప్పారు. సింపుల్ ట్యాక్స్, ఒకటే దేశం, ఒకటే మార్కెట్, ఒకటే ట్యాక్స్.
జీఎంసీ కౌన్సిల్ సమావేశంలో సరఫరా చేసిన జీడిపప్పు దుమారం రేపింది. కార్పొరేటర్లకు ఇచ్చిన జీడిపప్పు బూజు పట్టిందని ఆరోపిస్తూ కార్పొరేటర్ బాలాజీ మేయర్ పోడియం వద్దకు వచ్చి ఫిర్యాదు చేశారు. ఈ అంశంపై కమిషనర్ శ్రీనివాసులు స్పందించి విచారణకు ఆదేశించారు. జీడిపప్పు సరఫరా చేసిన దుకాణాన్ని పరిశీలించి తనకి నివేదికని అందజేయాలని అధికారులకు ఆదేశించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.